ఆధ్యాత్మిక మిత్రులారా, శ్రమతో విశ్వాసంతో దేనైనా సాధించగలము అని ఈ చిన్న పాట భావము తెలుసుకుందాం మిత్రులారా. శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. విత్తనం విరుగకపోతే ఫలించునా, కష్టాలే లేకపోతే సుఖము విలువ తెలియునా. విత్తనము విరుగకపోతే ఫలించునా, కష్టాలే లేకపోతే సుఖము విలువ తెలియునా. శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. పోరాటం తప్పనిదైతే ఆరాటం దేనికి, నమ్మాలి నీ శ్రమను, నమ్మాలి ఫలితాన్ని. పోరాటం తప్పనిదైతే ఆరాటం దేనికి, నమ్మాలి నీ శ్రమను, నమ్మాలి ఫలితాన్ని. విశ్వసించి నిలుచుంటేనే ఆ మహాదేవుడు ఇస్తాడు విజయాన్ని తప్పనిసరిగా. విశ్వసించి నిలుచుంటేనే ఆ మహాదేవుడు ఇస్తాడు విజయాన్ని తప్పనిసరిగా. శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. విత్తనం విరుగకపోతే ఫలించునా, కష్టాలే లేకపోతే సుఖము విలువ తెలియునా. మిత్రులారా, భావము: ఒక విత్తనం మొలకెత్తాలి అంటే ఆ విత్తనము తప్పనిసరిగా విరగాలి కదా. అలాగే మనం ఎదగాలన్నా, సుఖం విలువ తెలుసుకోవాలన్నా కష్టాలు తప్పనిసరి కదా. మరి అటువంటప్పుడు మనకు ఆరాటం దేనికి? మనము మన శ్రమలోనే ఆనందం వెతుక్కుంటూ ఉత్సాహంగా సాగాలి. మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి. ఫలితం అంటే సక్సెస్ సాధించగలము అని గట్టిగా నమ్మాలి. అలా గాఢమైన విశ్వాసంతో ఉంటే ఆ మహాదేవుడు మనకు తప్పనిసరిగా విజయాన్ని ఇస్తాడు. మన లక్ష్యం చదువై ఉండవచ్చు, లేదా ధ్యానమై ఉండవచ్చు, లేదా ఆనందం కొరకు కానీ, ఆరోగ్యం కొరకు కానీ, లేదా ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలనుకునే కోరిక కానీ ఏదైనా అయి ఉండవచ్చు. శ్రమలోనే మనము వి శ్రమతో నా విశ్వాసంతో మనము విజయాన్ని సాధించగలము. Thank you friends.